Welcome to Rajaneethi. తనకు విపక్ష నేత హోదా ఇచ్చేలాగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారిని ఆదేశించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. తనకు ప్రతిపక్ష నేత హోదాకు సరిపడా సభ్యులు లేరు కాబట్టి ఆ హోదా ఇవ్వటం కుదరదని స్పీకర్ రూలింగ్ ఇచ్చారు. ఆ రూలింగు చట్టవిరుద్ధమని ప్రకటించాలని ఆయన పిటిషన్ దాఖలు చేశారు. స్పీకర్ రాజకీయ పక్షపాతంతో నిర్ణయాలు తీసుకుంటున్నాడని, అలాగే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని ముందే ఒక నిర్ణయానికి వచ్చారని ఆయన మెన్షన్ చేశారు ఆ పిటిషన్లో. జగన్మోహన్ రెడ్డి మొన్న ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి కూడా విపక్ష నేత హోదా కోసం డిమాండ్ చేస్తానే ఉన్నాడు. అయితే అసెంబ్లీలో ఉన్న సంఖ్యాబలంతో పోలిస్తే 10% ఎమ్మెల్యేలు లేని కారణంగా జగన్మోహన్ రెడ్డికి అది ఇవ్వటం కుదరదని స్పీకర్ రూలింగ్ ఇచ్చారు. అయితే అసెంబ్లీలో సంఖ్యాబలం ఆధారంగా ఈయనకు 10% కూడా సీట్లు లేవు. అంటే 175 అసెంబ్లీ సీట్లు ఉంటే 18 మంది ఎమ్మెల్యేలు ఉండాలి, కానీ 11 మందే ఉన్నారు. దాని మూలంగా ఆయనకి అసెంబ్లీలో విపక్ష హోదా ఇవ్వలేదు. పోయిన సంవత్సరం జూలై 23వ తారీఖు విపక్ష హోదా ఇవ్వాలి నాకని హైకోర్టును ఆశ్రయించాడు. ఆ పిటిషన్ పెండింగ్లో ఉంది. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సభకు గైరు హాజరయ్యాడు. విపక్ష నేత హోదా ఇచ్చే వరకు కూడా నేను సభకు హాజరు కానన్నాడు. తర్వాత స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఈ సంవత్సరం ఫిబ్రవరిలో రూలింగ్ ఇచ్చారు. ఈయనకి సభాబలంలో 10% సీట్లు కూడా లేని కారణంగా ఈయనకి విపక్ష నేత హోదా రాదు, ఇవ్వటం కుదరదని రూలింగ్ పాస్ చేశారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళాడు. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేలాగా స్పీకర్ను ఆదేశించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ గారికి నోటీసులు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి తను బాయ్కాట్ చేశాడు అసెంబ్లీని, విపక్ష నేత హోదా ఇవ్వలేదని. అలాగే తను వెళ్లకుండా ఉండటమే కాకుండా తన పార్టీకి చెందిన 10 మంది ఎమ్మెల్యేలను కూడా సభకు హాజరు కావద్దన్నారు. ఆయన సూచన మేరకు వాళ్ళు కూడా హాజరు కావట్లా. కానీ ఇటీవల మొన్న సమావేశాలకు ముందు శాసనసభ్యులతో ఆయన ఒక చిన్న మీటింగ్ పెట్టుకుని ఆ మీటింగ్లో నేను రాను, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి అని వాళ్ళతో చెప్పారు. అయితే వాళ్ళు వెళ్ళటానికి ఇష్టపడలేదు. మొత్తంగా పార్టీ అంతా కూడా అసెంబ్లీని బాయ్కాట్ చేసినట్టు అయింది. 11 మంది వెళ్ళట్లేదు. ఈ రకంగా వెళ్ళకపోవడం మూలంగా ప్రజల్లో చెడ్డ పేరు వస్తుంది, పార్టీకి నష్టం జరుగుతుంది అని కొంతమంది పెద్దలు ఇచ్చిన సలహా మేరకు ఆయన దీని మీద పునరాలోచనలో పడ్డారు. అందుకే ఇప్పుడు ఏదో ఒక రకంగా హోదా సాధించుకొని వెళ్తే కొంత బెటర్గా ఉంటుందనే ఆలోచనతో హైకోర్టుకు వెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. అసెంబ్లీలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పార్టీ మాది ఒకటే కాబట్టి మాకు ఎంతమంది సభ్యులు ఉన్నా కానీ మాకు విపక్ష నేత హోదా ఇవ్వాలి. 4 పార్టీలే ఉన్నాయి, 4లో 3 పార్టీలు అధికార పక్షంలో ఉన్నాయి, ఒక పార్టీ మాది ఒకటే ప్రతిపక్షంలో ఉంది కాబట్టి మాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని చెప్పి ఆయన పిటిషన్లో కోరారు. అయితే అసెంబ్లీకి సంబంధించినంత వరకు స్పీకర్ నిర్ణయమే ఫైనల్ అవుతుంది. హైకోర్టు ఎంతవరకు డైరెక్షన్ ఇస్తుంది స్పీకర్కి అనేది కూడా ఇక్కడ అనుమానమే. స్పీకర్ విచక్షణ అధికారాలను ఎవరైనా గౌరవించాల్సిందే. గతంలో 2014లో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయినప్పుడు 10% సీట్లు లేకపోవడం మూలంగా కాంగ్రెస్ పార్టీకి విపక్ష నేత హోదా రాలేదు. కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది, సుప్రీంకోర్టు నిరాకరించింది. అది స్పీకర్ విచక్షణకు సంబంధించిన విషయమని సుప్రీంకోర్టు అందులో జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది. 1994లో కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో 26 సీట్లు వచ్చినాయి. ఉమ్మడి అసెంబ్లీలో 294 సీట్లు ఉంటే 26 వచ్చినాయి, 10% సీట్లు రాలేదు. పి జనార్దన్ రెడ్డి సిఎల్పి లీడర్గా ఉన్నారు, కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ లీడర్గా మాత్రమే ఉన్నారు ఆయన. ఆయన ప్రతిపక్ష నేత హోదా రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఇచ్చారని ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయించి ఏదో ఒక రకంగా హోదా తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. హైకోర్టు ఎంతవరకు సభా వ్యవహారాల్లో వేలు పెడుతుందనేది చూడాలి. మొన్న ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన లాయరు, రాజ్యసభ సభ్యుడు నిరంజన్ రెడ్డి గారు హైకోర్టులో ఇలాంటి కేసే వాదిస్తూ స్పీకర్లకు, మండలి చైర్మన్లకు విచక్షణాధికారాలు ఉంటాయి, వాళ్ళను కోర్టులు ఆదేశించలేవు అని వాదించాడు. అంటే హైకోర్టు ఆదేశించలేదు మండలి చైర్మన్ కానీ స్పీకర్ని కానీ అని. ఇదే కేసు అంటే శాసనమండలి సభ్యులు కొంతమంది రాజీనామాలు చేశారు. వాళ్ళు రాజీనామాలు చేసి దాదాపు ఏడాది అవుతుంది. పోయిన సంవత్సరం నవంబర్లోనే ఇప్పుడు రాజీనామాలు చేశారు. ఆ రాజీనామాలని మండలి చైర్మన్ మోషేన్ రాజు గారు ఆమోదించాల. వాళ్ళ రాజీనామా లేఖలన్నింటినీ ఆయన సీట్లో పెట్టుకుని కూర్చున్నారు. దాని మీద నిర్ణయం తీసుకోవాలా. వాళ్ళంతా చాలాసార్లు డిమాండ్ చేశారు, మా రాజీనామాలు ఆమోదించండి అని. ఆయన ఆమోదించట్లేదు. ఇందులో జయమంగళం వెంకటరమణ అని ఆయన, ఈ రాజీనామా చేసిన వాళ్ళలో జయమంగళం వెంకటరమణ అని ఆయన గతంలో టీడీపీలో ఉన్నారు, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు, తర్వాత ఇప్పుడు జనసేనలో చేరారు, రిజైన్ చేశాకే చేరారు. సో ఇప్పుడు ఆ జయమంగళం వెంకటరమణ హైకోర్టును ఆశ్రయించాడు, నా రాజీనామా ఆమోదించేలాగా మండలి చైర్మన్ ఆదేశించండి అని. దీని మీద మండలి చైర్మన్ తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్వకేట్ నిరంజన్ రెడ్డి వాదిస్తున్నారు. వాదిస్తూ ఆయన ఏమన్నాడంటే, మండల చైర్మన్కి ప్రత్యేక అధికారాలు ఉంటాయి, ఆయన్ని హైకోర్టు ఆదేశించలేదు అని వాదించాడు. అలాగే ఎలాంటి గడువులు కూడా విధించలేదని చెప్పాడు. మరి ఇవాళ సరే మండల చైర్మన్ స్పీకర్ ఇద్దరు దాదాపు ఈక్వలెంట్ పోస్టే కాబట్టి ఆ స్పీకర్ని ఆదేశించాలి, నాకు విపక్ష హోదా ఇవ్వాలని స్పీకర్ని ఆదేశించాలని అదే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. మరి నిరంజన్ రెడ్డి వాదిస్తాడు అనుకుంటే ఈ కేసు కూడా ఇక్కడ ఏమని వాదిస్తాడో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.